నమస్తే, welcome to JET news bulletin ముందుగా హెడ్లైన్స్. మాగంటి సునీత కుటుంబానికి కేటీఆర్ భరోసా, రాజకీయాల్లో గెలుపోటములు సాధనమని వ్యాఖ్య. తిరుమల శ్రీవారికి కానుకగా ఖరీదైన బస్సు, డిప్యూటీ ఈవోకు తాళాలను అప్పగించిన ప్రతినిధులు. కల్వకుంట్ల కవిత తిన్నింటి వాసాలు లెక్కపెడుతోంది. మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ విమర్శలు. కన్నుల పండుగ శ్రీనివాసుని కళ్యాణం, భీమ్గల్ పట్టణంలో ఘనంగా కోటి దీపోత్సవం. BreakingNews చూస్తున్నాం. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఓటమికి అధైర్యపడొద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందిన మాగంటి సునీత గోపినాథ్ నివాసానికి ఆయన వెళ్లారు. ఈ సందర్భంగా సునీతతో పాటు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అనేక దౌర్జన్యాలకు, అక్రమాలకు పాల్పడిందని కేటీఆర్ ఆరోపించారు. అయినప్పటికీ వాటన్నిటిని ఎదుర్కొని సునీత, ఆమె పిల్లలు ఎంతో స్ఫూర్తితో పోరాడారని అభినందించారు. ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి గొప్ప పోరాట పటిమను ప్రదర్శించారని కొనియాడారు.
ఈ క్లిష్ట సమయంలో పార్టీ సునీత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలుస్తుందని కేటీఆర్ స్పష్టం చేశారు. రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ఆందోళన చెందవద్దని, పార్టీ అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన భరోసా ఇచ్చారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఓటమికి అధైర్యపడొద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందిన మాగంటి సునీత గోపినాథ్ నివాసానికి ఆయన వెళ్లారు. ఈ సందర్భంగా సునీతతో పాటు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అనేక దౌర్జన్యాలకు, అక్రమాలకు పాల్పడిందని కేటీఆర్ ఆరోపించారు. అయినప్పటికీ వాటన్నిటిని ఎదుర్కొని సునీత, ఆమె పిల్లలు ఎంతో స్ఫూర్తితో పోరాడారని అభినందించారు. ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి గొప్ప పోరాట పటిమను ప్రదర్శించారని కొనియాడారు. ఈ క్లిష్ట సమయంలో పార్టీ సునీత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలుస్తోందని కేటీఆర్ స్పష్టం చేశారు. రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ఆందోళన చెందవద్దని, పార్టీ అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన భరోసా ఇచ్చారు. మరో BreakingNews చూస్తున్నాం. పూణేకు చెందిన పినాకిల్ మొబిలిటీ సొల్యూషన్ సంస్థ తిరుమల శ్రీవారికి 74.24 లక్షల విలువైన అత్యాధునిక బస్సును విరాళంగా అందించింది. ఈ బస్సు తాళాలను సంస్థ ప్రతినిధులు శ్రీవారి ఆలయం ఎదుట తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవోకు అధికారికంగా అందజేశారు. భక్తులకు ఉచిత రవాణా సేవలు అందించేందుకు టీటీడీ ఈ బస్సును వినియోగించనుంది.
పూణేకు చెందిన పినాకిల్ మొబిలిటీ సొల్యూషన్స్ సంస్థ తిరుమల శ్రీవారికి 74.24 లక్షల విలువైన అత్యాధునిక బస్సును విరాళంగా అందించింది. ఈ బస్సు తాళాలను సంస్థ ప్రతినిధులు శ్రీవారి ఆలయం ఎదుట తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవోకు అధికారికంగా అందజేశారు. భక్తులకు ఉచిత రవాణా సేవలు అందించేందుకు టీటీడీ ఈ బస్సును వినియోగించనుంది. రైట్, బిగ్ BreakingNews చూస్తున్న మెదక్ మాజీ municipal chairman Mallikarjun Goud BRS party అధినేత చంద్రశేఖరరావు కుమార్తె కవితపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తినేటి వాసాలు లెక్క పెడుతున్న సామెతను ఉటంకిస్తూ కవిత పదవులు అనుభవించిన పార్టీపై కన్న తండ్రిపైనే విమర్శలు చేయడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ కవితకు ఎంతో గుర్తింపు, పదవులు ఇచ్చిందని, అలాంటి కన్న తల్లి లాంటి పార్టీపై విమర్శలు చేయడం ఆమె దిగజారుడుతనాన్ని చూపుతుందని ఆరోపించారు.
కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీ అధినేత కన్న తండ్రి అయినటువంటి కేసీఆర్ గారిని, అటు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీతో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. జూబ్లీహిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ మాటలు కావచ్చు, మీ ట్వీట్లు కావచ్చు, ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడారు. మీ పార్టీ ఎన్ని చేసింది మీకు? పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు. మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగల దుకాణాలు, జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి 2019లో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు 100 సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని, అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర పోయి ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా నీకు పార్టీ ఆదరణ చూపించారు. అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు?
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం శ్రీరామ సేవా మండలి ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని వేద పండితులు నంబి వాసుదేవాచార్యుల నేతృత్వంలోని అర్చక బృందం కన్నుల పండుగగా నిర్వహించారు. మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి హాజరైన వందలాది మంది సుహాసినుల స్వామి కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉండగా అమ్మవారి తలని చూపించి వేదోక్త మంత్రోచ్చరణాల మధ్య అర్చకులు శ్రీనివాసుని కళ్యాణంలో అంగరంగ వైభవంగా జరిపించారు. అనంతరం కోటి దీపోత్సవం కార్యక్రమంలో భాగంగా మహిళా మానులచే దీపారాధన కార్యక్రమంను నిర్వహింపజేశారు.
వెంకటరమణ గోవింద గోవింద. సాక్షాల్ మహాలక్ష్మీ నామ్నీం కన్యా పద్మావతీ నామ్నీం అలవేల్ మంగా సమేతాం మహాలక్ష్మీ నామ్నీం వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే అవతారత్రయారిషేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ అచ్యుత పరబ్రహ్మణే జగత్కారణభూతాయ శ్రీమన్నారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతారత్రయారిషేయ ప్రవరాన్విత ఆచార్య గోత్రోద్భవాయ శ్రీలక్ష్మీ వెంకటేశాకార పంచారిషేయ ప్రవరాన్విత సౌభాగ్య.
ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సిటీ స్కానింగ్ సేవల పేరుతో జరుగుతున్న భారీ అవినీతిపై ఆసుపత్రిని సందర్శించిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్ఐ కాంట్రాక్ట్లో 7 కోట్ల రూపాయలకు పైగా అవకతవకలు జరిగినట్లు ఆయన ఆరోపించారు. స్కానింగ్ సేవలు ఉచితంగా అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిల్మ్ పేరుతో పేద రోగుల వద్ద నుంచి 3,000 నుంచి 5,000 రూపాయల వరకు వసూలు జరుగుతున్నాయంటూ ఆయన మండిపడ్డారు. ఫిలిం ప్రింటింగ్కు సరైన అనుమతులేమీ లేకున్నా MRI academy of science Vijayawada యాజమాన్యం యథేచ్ఛగా ప్రింట్లు తీస్తూ పేదల రక్తాన్ని డబ్బు రూపంలో పీలుస్తుందన్నారు. ఈ అవకతవకలపై జిల్లా ఆరోగ్యాధికారి డీసీహెచ్ఎస్ హాస్పిటల్ సూపరింటెండెంట్కు ఆధారాలు చూపుతూ వెంటనే విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లేకుంటే అందరికి డబ్బులు ఉన్న వాళ్ళక డబ్బులు లేని వాళ్ళకి చెప్పండి, మేము చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్ వస్తారు మేడం.
డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు అని కాదండి, జబ్బున్న వాళ్ళు వస్తారు మనకి.
మేడం చెప్పండి మేడం, నేను మాట్లాడుతున్నది ఇక్కడ మాట్లాడు నువ్వు. ఈ అగ్రిమెంట్ ప్రకారంగా నాకు సమాధానం చెప్పు.
ఓకే, అయిపోయింది కదా సార్. ఎన్ఆర్ఐ నుంచి.
ఐరిస్ వద్దు నాకు.
ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాన్ని ద్రాక్షలా మారింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు అంతంత మాత్రమే ఉన్నారు. అలాగే ఎంఆర్ఐ సిటీ స్కాన్ల కోసం ఇక్కడ అనేక రోజులు తిరిగి కూడా 2-3 రోజులు తిరిగినా ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ సూపరింటెండెంట్ గారితో అలాగే డిసిహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ సమస్య మీద మేము వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో 10 కోట్ల అవినీతి జరిగింది. ఈ రోజు మేము బట్టబయలు చేశాం. పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల, ప్రభుత్వం ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు 3000 రూపాయలు చెప్పున ఇంతవరకు దాదాపుగా 7-8 కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మేము ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ అధికారి కానీ అలాగే సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి మేము ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. డబ్బులు ఎందుకు మీరు వసూలు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు పేదవాళ్లకు అవసరమైనప్పుడు వాళ్లకు ఈ ఎంఆర్ఐ సిటీ స్కాన్ కావాలంటే వాళ్ళు ఎందుకు పలకడం లేదో వాళ్ళకు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికైనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా 33,000 మందికి ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ సిటీ స్కాన్లు చేయడం జరిగింది. సగటున 2,000 వేసుకున్న దాదాపుగా 7 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు. దీనికంతా బాధ్యులు ఎవరు? మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ 7 కోట్ల రూపాయలు ఆ కాంట్రాక్టర్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి రాబట్టి పేద ప్రజలకు వారి డబ్బు వాళ్లకు రిటర్న్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ సదుపాయాలు కూడా, ఇక్కడ వసతులు కూడా చూసాము. డాక్టర్లు కూడా అంతంత మాత్రమే ఉన్నారు. ఈ సమస్యల మీద మేము జిల్లాధికారులకు కూడా వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. రాబో రోజుల్లో మేము ఇక్కడ నిరంతర ఒక కార్యక్రమంలో పెట్టుకొని ప్రతి వారానికి ఒకసారి, నెలకు
ఆసిఫాబాద్ కలెక్టరేట్ ముందు జరిగిన రైతుల ధర్నాలో బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి పాల్గొన్నారు. తేమ శాతం పెంచాలని, ఎకరానికి 7 క్వింటాల పత్తి కొనుగోలు పరిమితిని తొలగించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పత్తి కొనుగోలుపై సీసీఐ విధించిన 7 క్వింటాల పరిమితిని ఎత్తివేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
నియమించవద్దని, అదేవిధంగా పంట బయట కాంటాలు పెట్టి.
జిల్లా కేంద్రంలో రైతు హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి జిల్లా జేఏసీ చైర్మన్ బొట్టుపల్లి జయరాం దాదా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వందలాది మంది రైతులు, మరి అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఈరోజు కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన సమస్య మీద లక్షలాది మంది తెలంగాణ రైతుల కోసం ఈరోజు ఒక మహా పోరాటం ఆసిఫాబాద్ వేదికగా మొదలైంది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ తెలంగాణలో ఉండే పత్తి రైతుల సమస్యలను అర్జెంటుగా పట్టించుకోవాలి. ప్రధానమైన డిమాండ్స్ ఈరోజు రైతులు ఏం చెప్తున్నారంటే, ఈరోజు కపాస్ కిసాన్ యాప్ అని చెప్పేసి ఆగ మేఘాల మీద కేంద్ర ప్రభుత్వం CCI, cotton corporation of India తీసుకొచ్చింది. రైతులకు ఏమాత్రం అవగాహన లేకుండా వాళ్ళేదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినట్లు, లేకపోతే కోడర్లు అయినట్టు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్స్ అయినట్టు వాళ్లకు ఈ యాప్ వాళ్ళ నెత్తి మీద రుద్ది మీరు యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పేసి ఇవాళ రైతులను నానా కష్టాలు పెడతా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దాన్ని అర్జెంటుగా రద్దు చేయాలనేది మొట్టమొదటి డిమాండ్. ఇక రెండవది ఏంటంటే మాయిశ్చర్ పర్సంటేజ్. ఇవాళ 12% మాయిశ్చర్ పర్సంటేజ్ అంటున్నారు. 12% మాయిశ్చర్ పర్సంటేజ్ మొన్నటి దాకా వర్షాలు వచ్చినాయి, ఇప్పుడు పూర్తిగా శీతాకాలంలో చలికాలంలో ఉన్నాము, మాయిశ్చర్ డెఫినెట్గా ఉంటుంది. సో మరి మాయిశ్చర్ పర్సంటేజ్ 12 కాదు 20% వరకు పెంచాలి, అవసరం అనుకుంటే ఎక్కువ కూడా పెంచాలి. అది ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, లేకపోతే మాత్రం రైతుల పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది రెండవ డిమాండ్.
మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామానికి చెందిన రైతు మల్లయ్య ఎదుర్కొన్న పరిస్థితి దారుణమైంది. తన పంట రుణం కోసం పహానీ పత్రం పొందడానికి తహసీల్దార్ కార్యాలయం దరఖాస్తు చేసుకోగా రికార్డు అసిస్టెంట్ లంచం డిమాండ్ చేశారు. రైతు మల్లయ్య పహానీ సిద్ధంగా ఉన్నప్పటికీ దాన్ని ఇవ్వడానికి రికార్డు అసిస్టెంట్ తమ సొంత ఖర్చులకు 4000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారని, డబ్బులు లేవని చెప్పడంతో దౌర్జన్యంగా వ్యవహరించారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పిన 2 డేస్ వరకు నీకు ఒక ముచ్చట చెప్తానన్న కూడా చెప్పా, అది కూడా చెప్తా. నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, మీ పొట్ట నేను కొట్టాను.
సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4000 డిమాండ్ చేసి కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా సంక్షేమమే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఈ విజయాన్ని ఇచ్చిందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. క్యాంపు కార్యాలయంలో సమావేశంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకం వల్లనే ఈ గెలుపు సాధ్యమైందన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు బీఆర్ఎస్ నాయకులకు చెంపపెట్టు అన్నారు. రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో మరోసారి ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉంటారన్నారు. బీఆర్ఎస్ నాయకులు బీరాలు పాలకుండా సంక్షేమానికి పాటుపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించాలన్నారు. క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేశారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి వన్ మన్షాతో ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి కృషితో భారీ మెజార్టీతో విజయం సాధించిన సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు కప్పర సాయి కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణాసంచాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కపార సాయి కిరణ్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎన్నికల్లో ఫలితాలు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి పథకాలు ఉండే విధంగా కృషి చేస్తుందన్నారు.
పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు యావత్ ఎదురు చూస్తున్న ఎలక్షన్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్. ఇలా సగటు సామాన్యుడు ఇంటింటికి ఒక పథకం విధంగా ఇంటింటికి ఒక మేము ప్రతి ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రతి అమలైన ఏవైతే 6 పథకాలు ఉన్నాయో ప్రతి ఇంటికి చేరవేరినాం. ప్రతి ఇంటికి నుంచి ఒక వాయిస్ అనేది బయటికి వెళ్ళింది. గత 10 ఏళ్ల ప్రభుత్వానికి నేడున్న 22 నెలల ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం చూస్తే 10 ఏళ్ళు ఎండబెట్టిన తెలంగాణకి ఇవాళ 22 నెలల తెలంగాణకి తేడా ఏదుందో ప్రజలు గమనించారు. ఇలా కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇలా గల్లీ గల్లీ తిరిగి మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఏం అమలు చేసిండో వీడియోలు పెట్టి మరి చూపించిన ఘనత కేటీఆర్ది. ఇవాళ నువ్వు వీడియోలు కాదు కదా, నువ్వు బరివాతల భాగవతం వేసినా కానీ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని పట్టం కట్టింది అంటే ఇవాళ నువ్వు చేసిన మోసాలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణకు మీరు చేసిన అన్యాయం ఏదైతే ఉన్నదో నీ ఇవాళ చెంపదెబ్బ అని చెప్పి ఈ మా మల్లాపూర్ డివిజన్ తరపు నుంచి మేము కోరుతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 పథకాలలో కాకుండా మేము సన్నబియ్యంగా.
ఈరోజు మా మల్లాపూర్లో 5th division ఆధ్వర్యంలో ఏదైతే నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. దానికి మేము అందరం సంబరాలు చేసుకుంటున్నాము. ఈరోజు ఇది ఏదైతే నవీన్ యాదవ్ గారు గెలిచిన సీటు జూబ్లీహిల్స్ ఉందో ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ చేసిన 6 గ్యారెంటీలు కానీ ప్రతిదీ ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు. ఇక్కడి నుంచి వచ్చే స్థానిక ఎలక్షన్లో మేమే కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అదే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఇవన్నీ మా రేవంత్ అన్న గారి ఏదైతే ముందు చూపు ఉందో ఈ 6 గ్యారంటీలు ఒక్కొక్కటి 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 ఏదైతే నెరవేర్చుకుంటూ వస్తున్నామో ప్రజలు అవన్నీ చూసి ఈరోజు ఓటు భారీ ఎత్తున ఓటు వేసి జూబ్లీహిల్స్ గెలిపించడం జరిగింది. ఆ ప్రజలందరికీ జూబ్లీహిల్స్లో ఎవరైతే ఎలక్షన్లో పాల్గొని ఆ
మల్కాజ్గిరి నియోజకవర్గం ఆనందోత్సాహాలతో నిండిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీగా నిర్వహించిన సంబరాలు ప్రాంతమంతా పండుగ వాతావరణాన్ని సూచించాయి. జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరిన సందర్భాన్ని పురస్కరించుకుని కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ముద్దుబిడ్డగా పేరొందిన నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడంతో బడుగు బలహీన వర్గాల్లో కొత్త ఆశాజ్యోతి వెలుగొందిందని నాయకులు పేర్కొన్నారు. ఈ విజయం అభివృద్ధికి నాంది పలుకుతుందన్న నమ్మకాన్ని మల్కాజ్గిరి కాంగ్రెస్ బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ వ్యక్తం చేశారు. ప్రాంతమంతా కాంగ్రెస్ జిందాబాద్ నినాదాలతో మార్మోగింది.
మేడ్చల్ జిల్లాలో చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. Chandamama the play school Moulali housing board నందు నిర్వహించి చిల్డ్రన్స్ డే వేడుకలకు ప్రిన్సిపల్ కరస్పాండెంట్ మాగంటి ప్రియానాయుడు ఆధ్వర్యంలో బాలల దినోత్సవం వేడుకలు, మెమోంటోస్ మరియు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రియానాయుడు మాట్లాడుతూ పిల్లలందరికీ రాబోయే తరంలో మంచి భవిష్యత్తు చందమామ the play school ద్వారా ఉంటుందని, పిల్లల అభివృద్ధికి ఎంతగానో ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగినందుకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
Management, everything. So happy with the work and coordination of the teachers also. And I'm happy with the occasion.
Thank you.
Rasi వాళ్ళ అమ్మమ్మని నేను. చిన్నపిల్లలు 2-3 ఇయర్స్ బేబీని హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. నాకు ఈ చందమామ స్కూల్ అనేది చాలా నచ్చింది. ప్రతి ఒక్కరి సర్వీస్, పెద్దవాళ్ళది, టీచర్స్, ఆయా మేడం గారు, సార్ గారు ఎంత అంటే మదర్ ఫాదర్ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. నేను ఇక్కడ ఉండి చాలా హ్యాండిల్ చేస్తున్నానండి. పిల్లల్ని ఎంత హ్యాండిల్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాబు పాప డాడ్స్ అని చక్కగా హ్యాండిల్ చేస్తున్నారండి. మాకు చాలా నచ్చింది. సో thanks అండి.
అయితే చాలా బాగుందండి. తినిపించడం, నిద్ర వచ్చినా కూడా మీరు ఎత్తుకొని మంచిగా ఒక మదర్ లాగా అయితే చూసుకుంటారు ఇక్కడ అందరూ. మాకేం టెన్షన్ లేదు ఇక్కడ వదిలేసి. బాగుంది.
Thank you.
My baby Lainisha ఈ స్కూల్లో జాయిన్ చేశాను. సో ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా ఫర్దర్గా ఇంకా ఫ్యూచర్ చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you.
మా పాపకి సెకండ్ హోమ్ లాగా చాలా కంఫర్ట్ స్పేస్ లో ఉంటుంది. మీ కేర్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగా నచ్చింది.
నువ్వు కూడా మాట్లాడు.
Thank you so much ఇంత కేర్ చూపిస్తున్నందుకు. పిల్లల్ని మేము ఇంట్లో కూడా మిస్ అవుతాం కదా, ఎలా ఉంటుందని టెన్షన్ లేదు మాకు మీ స్కూల్ పంపించాక. Okay.
Okay.
Principal ma'am said that
What they have come today with the fancy dress. So in the future, <laughs> they should achieve their goal. As children are the building blocks for the nation. So we hope everyone will learn good skills from this school and they become what they want to become. Thank you.
Okay sir, thank you.
For every children, it's a great place to develop the mental brain and very interactive for the people, for all the kids nowadays. And
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. Stay with us.